ఒక్క మాటైనా చెప్పలేదేమ్మా ఫోన్ చేసి మీ పెళ్లి గురించే మాట్లాడారు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నావు సిరి అన్నవాళ్ళు తోడబుట్టకపోయినా అంతకన్నా ఎక్కువ నన్ను చదివించింది మా ఫ్యామిలీకి అండ ఆయనే అక్కడే ఉంటున్నాను ఆర్టిస్ట్ చెప్పకూడదు సార్ యూ షుడ్ నాట్ కిల్ ఆర్టిస్ట్ నా టైం కర్మ కాలి ఏకులు దొరకందా నీ నా కలిసి వస్తుంది లేకపోతే మొదటి రోజు చిరంజీవి బొమ్మ వేసినప్పుడే చెప్పేసి

జాగ్రత్త చూడు మళ్ళీ వెంకటేశ్ గీసవంటే అయిపోయావే బాలకృష్ణ గాని పవన్ కళ్యాణ్ గాని ఎన్టీఆర్ గాని మహేష్ గాని సార్ మొన్న టీవీలో చూసామే డాన్స్ చేశాడు రవితేజ సార్ రవితేజ గాని ఇలా ఎవడి బొమ్మైనా వేసావో పెన్సిల్ తో గొంతులు పొడుస్తున్నా అర్థమైందా బొమ్మ సరిగా రాదు దాని రోడ్ మీద అందరి దగ్గర డబ్బులు so you ready నా బొమ్మ గంటా చెప్పరా అంటే నేను దొంగతనం చేశానా దొంగతనం చెప్పు అంటే సార్ మీరు నా ఇతరుడు కూర్చొని రివాల్వర్ పట్టుకొని నా చూడు బాగా అందరు కదా సార్ అందుకే ఆ టెన్షన్ లో మీ మొఖం వచ్చేసింది సార్ వేసావు కదా నా బొమ్మ వేసావో మరి దొంగడి బొమణి ఎందుకు గోయలు పోతున్నా హలో మే స్పీక్ టు మై सेक्सी డాక్టర్ చెప్పండి నిన్నటి నుంచి నాకు ఒంట్లో బాగాలేదు చా సింప్టమ్స్ అలా ఉన్నాయి చెప్పారా రాత్రంతా నో స్లీప్ వళ్ళంతా హాట్ హాట్ గా ఉంది నరాల్లో బ్లడ్ జమ్ జమ్ మందిరుతుంది అబ్బో ఇంకా ఏంటనేయా ఈరోజు హాస్పల్ కేదా వీక్లీ యా హలో వళ్ళంతా తిమ్మిరి తిమ్మిరిగా ఉంది రాంగ్ నెంబర్ నేయా ఏం లేదు ఈ రోజు ఈవినింగ్ బయటకెళ్తాం మేము ఇక్కడ పేషెంట్ పరిస్థితి ఏం బాగాలేదు హీ నీడ్స్ అ డాక్టర్ డాక్టర్ వస్తే గాని ఏదైనా చేస్తే గాని సెట్ అయ్యేదట్లేదు అవును ఫోన్ కట్ చేస్తామేంటి మీకు జబ్బు బాగా ముదిరింది నేను హాస్పిటల్ కి వచ్చాక చూస్తాను బాయ్ నేను నైట్ రావడం లేట్ అవుతుంది బోన్ చేసి పడుకో వెయిట్ చేయొద్దు అలాగే అన్నయ్య ఏంటన్నయ్య అతనంటే నీకు బాగా ఇష్టమా చేస్తున్నావు ఒకసారి నానా చెప్పాడు నీకు పెళ్లి సెటిల్ అయిందని ఇతర ఒకసారి అతన్ని నాకు పరిచయం చేయి పెళ్ళి ఏర్పాటు చేయాలి ఎల్లుండి ఫ్రెండ్షిప్ డే అతన్ని కలవడానికి వెళ్తున్నాను నువ్వు వస్తే అతని పరిచయం చేస్తాను ఏంటి అరుస్తున్నావు రే ముగుడా ఇక్కడ మా అన్నయ్య ఉన్నాడు అర్థం చేసుకోకుండా ఓ రింగ్ మీద రింగ్ ఇస్తావేంటి వాడేవాడు రూమ్ లో రావడానికి వాడుకోసారి ఫోన్ ఎవరనుకున్నావు మా అన్నయ్య అబ్బో మీరిద్దరు ఒకేసారి కలిసి పుట్టినట్టు మాట్లాడుతున్నావు చెప్పేది విను

ప్రతిరోజు క్లబ్కి వచ్చినప్పుడు నీ చేత బిల్లు కట్టితే నీ గిరిపించి రాకొచ్చారు కానీ మీరు ఫ్రెండ్షిప్ కోసం ప్రణాళిక అని చెప్పుకుని చూస్తారేంట్రా బొంగులో ఫ్రెండ్షిప్ ఏం కాదు గొడవలు జరిగి ముందే ఫ్రెండ్షిప్ లేదు గుర్తి లేదు ఇంకోసారి ఫ్రెండ్షిప్ చెప్పు తెగుద్ది చెప్పి చెప్పి చెప్పండి

కొడుతున్నా అంటే నేను నా ఫ్రెండ్ ఎందుకు భా నా ఫ్రెండ్ని కొడుతున్నా మామా స్టాప్ ఇట్ మామా ఆగండి మామా ఆగండి స్టాప్ ఇట్ మామా ఎందుకు మామా ఇలా కొట్టుంటారు మీ ఇద్దరికి ఏంటి మామా ఈ గొడవ ఫర్ గొడ్స్ కంట్రోల్ సెల్స్ ఆన్ దిస్ బిగ్ డే యు టు క్రియేట్ ఇన్ మై క్లబ్ ఐ హిట్ దిస్ ఫెలో Don't do it mama leave it సిరి నీ బాయ్‌ఫ్రెండ పరిచయం చేస్తానా వెరీ కొంప తీసి వీడేని మాత్రం చెప్పకు నీకు అన్నయ్య ఉన్నాడని చెప్పావు వీడేనా చెల్లి వంక చూస్తే కళ్ళు పీకేస్తాను రే అది నీ అని నాకు తెలీదురా ఇప్పుడే తెలిసింది ఇంకా లవ్ ఎక్కువైంది బే దొరికెవరా నాకు మంచి తన గురించి నాకు చెప్తున్నావా నాకెక్కు తెలుసా నీకు వాడు మనిషే కాదు మనసే లేదు వాడిని తప్ప ప్రపంచంలో ఎవరిని పెళ్లి చేసుకున్నా ఒప్పుకుంటాను అసహ్యం నాకు వాడంటే అడుగు వాడినే అడుగు మా అన్నయ్య నిన్నెందుకు అసహించుకుంటున్నాడని మీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఎందుకు కోపం ఈ ఎప్పటి నుంచి కాదు నేనంటే వాడి కోపం వాడి మూర్ఖత్వం అంటే నాకు కోపం నన్ను అపార్థం చేసుకున్నాడని ఇంకా కోపం నేను వాడు బెస్ట్ ఫ్రెండ్స్ వాడు నేను తిండి కోసం స్ట్రగుల్ అయ్యేవాడు ఢిల్లీ నుంచి వాడొచ్చాడు వైజాగ్ నుంచి నేను వచ్చాను ఇద్దరం ఎన్నో కష్టాలు పడ్డాం ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం వాడికో చెల్లుండేది పేరు సాషా చాలా ఎక్కువ అనుకున్న సాధించే వరకు నిద్రపోయేది కాదు అ తను కూడా గ్రాడ్యుయేట్ ముగ్గురు ఉద్యోగాల కోసం తిరిగేవాళ్ళం తిండి లేక మేము ఇబ్బందులు పడుతుంటే లంచం అడిగేవాళ్ళం వీళ్ళందరినీ చూస్తుంటే కడుపు రగిలిపోయేది సిస్టమ్ మీద అసహ్యం కలిగింది వీటికి తోడు ఒకరోజు సాషాకి విపరీతమైన కడుపు నెప్పి అప్రెండిసైటిస్ ఆపరేషన్ చేయాలన్నారు చేతిలో డబ్బు లేదు ఆ అమ్మాయిని ఎలాగైనా బతికించుకోవాలని జీవితంలో మొట్టమొదటిసారిగా దొంగతనం చేశాను అక్కడి నుంచి మా లైఫ్ స్టైల్ మారిపోయింది మా కష్టాలు తీరిపోయాయి దేశంలో ఇంతమంది ఇల్లీగల్ గా సంపాదిస్తున్నారు ఇన్ని స్కాములు జరుగుతున్నాయి మేము ఆ దోవలో వెళ్తే తప్పులేదనిపించింది అప్పటి నుంచి దొంగలుగా మారిపోయాం ఏడ్చిన కదిలినాజర్ బ్యాంక్ లో క్యాష్ ఎంత ఇట్ ఫాస్ట్ ఏం పేరు ఏంటి పోలీసులు ఫోన్ చేస్తున్నావా చెప్పు వాళ్ళు వస్తే నీ పుచ్చి పేలిపోతాను చెప్పు